భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం ఐదో తరగతి ప్రవేశానికి గురుకుల పరీక్షల్లో అత్యధిక సీట్లు సాధించిన అరవై మంది ఎక్సలెంట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు కరెస్పాండెంట్ ఆరబోయిన హుస్సేన్ వారికి అభినందనలు తెలిపారు. సాయి ఎక్సలెంట్ విద్యాలయం నందు ఫిబ్రవరి ఇరవై మూడున గురుకుల ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించారు. ఈ ఎంట్రన్స్ పరీక్ష నందు అరవై మంది విద్యార్థులకు పైగా సీట్లు సాధించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ హుస్సేన్ మాట్లాడుతూ జూలూరుపాడు మండల కేంద్రం నందు సాయి ఎక్సలెంట్ విద్యాలయం ప్రతి సంవత్సరం నవోదయ గురుకులంలో సాయి ఎక్సలెంట్ విద్యాలయం సీట్లు సాధించడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. అదేవిధంగా మా సంస్థ నందు ప్రతి విద్యార్థికి ప్రత్యేక శిక్షణతో పాటు గ్రామ స్థాయిలో కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నామన్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో సీట్లు సాధించి జిల్లా స్థాయిలో మంచి గుర్తింపు ఇచ్చిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో director Jai Shivakumar, academic director B Saritha, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రాంబాబు, యోగా టీచర్ ప్రమిళ మరియు తల్లిదండ్రులు నవీన్ రెడ్డి, విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
Teachers and so many interesting students also we have. They are very hardworking and we are doing our best to uh, next year also we have uh, we are participating next year also Gurukulam and Navodaya classes. We will got more and more seats, uh, seats next year also. Thank you.
నా పేరు రామ్ కుమారు. నేను సాయి ఎక్సలెంట్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈ సంవత్సరం గురుకుల క్లా అరవైకి పైగా సీట్స్ మేము సంపాదించి ఉన్నాము. గత సంవత్సరము యాభై సీట్లు సంపాదించాము. ఈ సంవత్సరం అత్యధికంగా అరవై సీట్లు సంపాదించి ఉన్నాము. దీనికి కారణము తల్లిదండ్రుల ప్రోత్సాహము, విద్యార్థుల కష్టపడే తత్వము. ఈ రీతిగా తల్లిదండ్రులు మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు సహకారంగా ఉంటూ ఇంకా ఈ మండలం జూలూరుపాడు మండలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక మంచి పేరు పొందిన విద్యా సంస్థగా ఎదుగుతూ ఉన్నది. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ఇది ఒక గొప్ప అవకాశముగా భావిస్తూ ఉన్నాము. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. అనేక మంది ఇక్కడ ఇంకా నవోదయ గురుకుల కోచింగ్స్ తీసుకొని ఇంకా అనేకమైన ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుతూ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను. మా యొక్క జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మా స్కూల్లో గ్రామీణ ప్రాంతమైనా కానీ పట్టణ తరహా కార్పొరేట్ విద్యను మా యొక్క పాఠశాలలో అందించడం జరుగుతూ ఉంటుంది. అనేక రకాల ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి కాంపిటీషన్ మా కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ తరహాలో ప్రతి సంవత్సరం కూడా నవోదయ, గురుకులం కోచింగ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గత సంవత్సరం గురుకులం కోచింగ్లో మా స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు యాభై మందికి సీట్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా యొక్క స్కూల్లో ఇచ్చినటువంటి గురుకులం కోచింగ్లో దాదాపుగా అరవై మందికి పైగా విద్యార్థులు ఈ యొక్క పరీక్షలు రాసి ఆ పరీక్షల్లో అత్యధికంగా అరవై పైన సీట్లు సంపాదించుకోవడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి పైన ప్రత్యేకమైనటువంటి శిక్షణను వాళ్ళకి ఇస్తూ వాళ్ళు మంచిగా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే విధంగా చూస్తూ కళాశాల యాజమాన్యం వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలను కల్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ప్రతి సంవత్సరం కూడా మా యొక్క మండలంలోనే అత్యధికమైనటువంటి సీట్లు సంపాదించేటువంటి స్కూల్గా ఈ యొక్క Sai excellent English medium school ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకు, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
నా పేరు సాయి శివముని. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. గురుకులం కోచింగ్ మంచిగా జరిగింది. మేడమ్స్ మంచిగా చెప్పారు. ప్రశాంతి మేడం, నవీన మేడం మంచిగా చెప్ నవ్య మేడం మంచిగా చెప్పారు. కోచింగ్స్ డెబ్బై రెండు మంది అయితే అరవై రెండు మందికి వచ్చాయి. మంచిగా మంచిగా చెప్పారు. మంచిగా వచ్చింది seat. My name is Uma. I'm studying fourth fourth class. నేను గురుకులం సీట్ వచ్చిందని నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రశాంతి మేడం అని నవ్య మేడం, నవీన మేడం నాకు ఎంతో మంచిగా కోచింగ్ ఇచ్చారు. ఆ మేడం ఆ మేడంకి thanks. మంచిగా ఇచ్చారు మాకు, మంచిగా చెప్తున్నారు ఆ మేడం కూడా. మేడం మేడం వాళ్ళు మంచిగా చెప్తున్నారు మాకు. అసలు కొట్టట్లేదు మేడమ్స్, కొట్టకుండా చెప్పారు. అందుకే నాకు సీట్ వచ్చింది. Thank you.